హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మా పెరట్లో ఉన్న గులాబీ చెట్టు అనమాట. చూడండి, ఇది చాలా చిన్న చెట్టు అనమాట. కానీ ఒక కొమ్మకి మినిమం టెన్ లెవెన్ మొగ్గలు అయితే వచ్చాయి. ఇది వచ్చేసి నాచు చెట్టు అనమాట, రాణి కలర్ అండ్ లేత గులాబీ కలర్. ఇది వచ్చేసి చిట్టి కాకరకాయ చెట్టు.
హ్మ్.
ఇవి వచ్చేసి మా కోడిపెట్ట, మా కోడిపెట్ట పిల్లలు చక్కగా ఆడుకుంటున్నాయి అనమాట.
హ్మ్. పిలవంగానే వచ్చేస్తుంది.
ఇక్కడ మమ్మీ చేపను చూస్తుంటే మా చుట్టూ ఈ కోళ్ళు ముసిరేసాయి అనమాట.
ఏ లే లే లే, చేపను పొడుస్తుంది. షూ షూ.
ఈ కోళ్ళు వచ్చేసి వీటిని గిన్నె కోళ్ళు అంటారు కదా, అవి అన్నమాట. చూడండి, పొలంలోకి మేతకెళ్తున్నాయి అన్నమాట.
ఒకదాన్ని ఒకటి పొడుచుకుంటున్నాయి.
అండ్ ఇవి వచ్చేసి వంకాయ చెట్లు, చాలా చిన్న చెట్లు అండి. చక్క చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా కాయలైతే కాసాయి. చూడండి ఎంత చక్కగా నిగనిగలాడుతున్నాయో. చూడండి, చక్క కాయలు కింద కిందనే వేలాడుతున్నాయి కదా. చాలా బాగా వచ్చిందండి కాపు అయితే. కలర్ కూడా చాలా మంచి కలర్ ఉన్నాయన్నమాట. నాకైతే మా ఇంటికి వెళ్ళినప్పుడు మా కోడి పిల్లలతో ఫుల్ టైం పాస్ అయిపోద్దండి. ఎందుకంటే మేము ఎక్కడుంటే అవి మాతోనే ఉంటాయి అన్నమాట. చాలా అల్లరి చేస్తాయి. చూడండి, మొత్తం పది పిల్లల్ని అయితే చేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ మాకు చల్ల చల్లగా ఇంకా నాన్నగారు ఏం చేశారంటే ముంజికాయలను అయితే కోసారనమాట. ఇవి వచ్చేసి ఒక ఐదారు గెలలు అయితే ఉన్నాయి. చూడండి, ముంజికాయ చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు వీటిని అయితే మేము కోస్తున్నాం అనమాట. చూడండి, ముంజికాయని ఎలా కట్ చేసుకోవాలో, లోపల ఉన్న ముంజుని ఎలా తీస్తున్నారో చూడండి. ఇంకా తమ్ముడు, నేను, మమ్మీ, నాన్న మేమందరం ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా ముంజులను అయితే తిన్నాము. ఈ ఎండాకాలం ముంజులు తింటే కడుపుకి చాలా హాయిగా ఉంటుందండి, ఎందుకంటే చాలా చలవన్నమాట. చూడండి, ముంజులు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా కాయ లోపల ఉన్న ముంజుని బయటకు తీయాలంటే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తీయాలి. మీరు కూడా మీ విలేజెస్లో ఇలానే తింటూ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.